మీకే కాకుండా మీరు సేవ చేస్తున్నందుకు మీ పిల్లలు జీవన గమనం ప్రకాశవంతంగా ఉండి పరిడి వెళ్ళి వారు వివిధ రంగాల్లో నిష్ణాతులై మీరు ఆనందించే విధంగా వారి జీవన గమనం ఉండాలని కోరుకుంటూ, మరి నన్ను ఎంతో అభిమానించినటువంటి రమణమూర్తి గారి బృందానికి, అలాగే ఈ ఆలయ ప్రధాన అర్చకులు మురళీధర శర్మ గారి యొక్క బృందానికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ కూడా మరొకసారి నా మనస్ఫూర్తికరమైనటువంటి ఆశీర్వచనాలు మీ అందరికీ అందిస్తూ, 7వ 9వ ఇక్కడ లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలుపెట్టి 8వ సంవత్సరం పరిసమాప్తమైంది. 9వ సంవత్సరంలో చాలా విస్తారమైనటువంటి కార్యక్రమాన్ని రమణమూర్తి గారు రూపకల్పన చేయడం జరిగింది. అదే 9వ సంవత్సరంలో వారి యొక్క వ్యాపార గమనంలో ఒక మైలురాయి, 7 ఎకరాల స్థలంలో నివాసయోగ్యమైనటువంటి గృహాలు నిర్మించడమే కాకుండా.